హాయ్ అండి అందరికీ, good evening. Welcome to Mayuri Home. మా ఇంట్లో నేను మార్నింగ్ ఏమేమి చేశాను అనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. ఎందుకు మార్నింగ్ మార్నింగే వీడియో షూట్ చేశాను అంటే, నైట్ కొంచెం నేను ఇంట్లో పని చేసుకోకుండా అలాగే నిద్రపోయాను. కానీ మనం ఏదైతే చేస్తామో అదే అలవాటు పిల్లలకు కూడా వస్తుంది అని నేను చెప్తూ ఉంటాను. అయితే నైటు నేను నిద్రపోయానని చెప్పేసి పాప మొత్తం గిన్నెలన్నీ తోమి నీట్గా పెట్టి నిద్రపోయిందనమాట. నేను నిద్రపోయిన తర్వాత ఈ పని అంతా చేసింది. మార్నింగ్ నేను ఫోర్కే లేచి ఇంట్లో పని చేద్దామని వచ్చేసరికి పని అంతా చేసి ఉందనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఎవరు చేశారని మా హస్బెండ్ అడిగితే పాప చేసిందని చెప్పారనమాట. మనం చేసే ప్రతి పని పిల్లలు ఖచ్చితంగా గమనిస్తూ ఉంటారు. మనం చేసి చేసి అలసిపోతే కూడా వాళ్ళు ఖచ్చితంగా మనకు సపోర్ట్గా కూడా ఉంటారని నాకు అర్థమైందనమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అన్నీ గిన్నెలు అన్నీ ఎక్కడ అక్కడ నేను ఎలా సర్దుతానో అలాగే సర్ది నిద్రపోయింది. ఈరోజు ఈ ఈ విషయం గురించి మీ అందరితో షేర్ చేస్తూ ఉంటే నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. మార్నింగ్ లేవగానే పిల్లల కోసం టిఫిన్ అయితే రెడీ చేసి ఇక్కడ కర్రీ అయితే చేస్తున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా కర్రీ చేశాను. ఇద్దరికి బాక్స్లోకి అదే కట్టి పంపించేసాను అనమాట. తర్వాత మా హస్బెండ్కి వేరే కర్రీ చేద్దాము అన్నట్టుగా పిల్లల కోసం అయితే ముందు ఆలోచించి వాళ్ళని పంపించిన తర్వాత నేను మిగతా పని అయితే చేసుకుంటాను. ఈరోజు మార్నింగ్ లేచిన వెంటనే నేను చేసే కొన్ని పనులు కూడా ఉంటాయి కాబట్టి అవన్నీ చేసుకొని చేసేసరికి ఈ టైం అయిందనమాట. అయితే నేను ఇప్పుడు టీ అయితే తాగుతున్నాను. ఇక్కడ మా ఆయన నవ్విస్తూ ఉంటే ఆయనతో మాట్లాడుతూ నవ్వుతూ ఇక్కడ టీ అయితే తాగుతున్నాను అనమాట. నేను మీషోలో ఈ మ్యాట్స్ కొన్ని వస్తువులు అయితే పూజ కోసం తీసుకున్నాను ఫ్రెండ్స్. అవన్నీ మీ అందరితో నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీకు కూడా ఉపయోగపడుతుంది. మీరు పూజ చేసేటప్పుడు కూడా తీసుకొని మీ ఇంట్లో కూడా వాడుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియోనైతే ఖచ్చితంగా పెడతాను. దీని కాస్ట్ కూడా ఆ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటివన్నీ ఖచ్చితంగా మనలో చా చాలా సంతోషాన్ని అయితే నింపుతూ ఉంటాయి. మనం ఏదైతే పనిని ఎక్కువ ఇష్టపడతామో అక్కడ కొత్తదనం అనేది క్రియేట్ చేస్తే ఇంకా హ్యాపీనెస్ అనేది క్రియేట్ అవుతుంది. నాకు పూజలు చేయడం ఎక్కువ ఇష్టం కాబట్టి ఇలా నేను ఇలాంటివన్నీ పూజల కోసమే ఎక్కువగా తీసుకుంటూ ఉంటాను. ఈ శారీస్ ఎక్కువ కట్టడానికి కూడా కారణం అదే అనమాట. పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటాను కాబట్టి కొత్తదనం అనేది ఇంకా హ్యాపీనెస్ని అయితే క్రియేట్ చేస్తూ ఉంటుంది. నిన్న నేను శనగలతో బాబాకు మాల కట్టాను కదా ఫ్రెండ్స్, ఆ శనగలను ఈరోజు ఏం చేస్తానో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఎందుకు ఇది మీతో షేర్ చేస్తున్నాను అంటే, దేవుడి ప్రసాదం కాబట్టి ఖచ్చితంగా మనం ఇలా వేస్ట్ చేయకుండా అక్కడిక్కడ పడేయకుండా ఖచ్చితంగా మనమే తినాలని నేను అనుకుంటూ ఉంటాను. ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్క విధంగా ఉంటుంది. అయితే ఈరోజు నేను ఈ మాల కట్టిన ఈ శనగలను తీసి కొన్ని శనగలు మిగిలాయి అనమాట. అవి ఇవి ఇలా వేయించుతున్నాను అనమాట. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఇలా వేయించి పెట్టేది. చాలా అంటే చాలా బాగుండేది ఫ్రెండ్స్. బయట వర్షం పడుతూ ఉంటే మేము శనగలు ఇలా వేయించుకొని తింటూ ఉండేవాళ్ళం. ఈరోజు నేను అదే పని చేస్తున్నాను అనమాట. బయట వర్షం పడుతూ ఉంది, ఇక్కడ పిల్లలు వచ్చేసరికి వేయించుదాము అన్నట్టుగా ఇక్కడ వేయించుతూ ఉన్నాను. మాల కుచ్చాను కాబట్టి కొంచెం అవి రావడం లేదు, వాటిని చూసుకుంటూ నేను ఇవన్నీ తీసి శనగలు అయితే వేయించేసాను. చాలా చాలా ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట వీటిని చూస్తూ ఉంటే, ఎప్పుడు తిందామని నోరు ఊరిపోతూ ఉంది. ఇలా వేయించితే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. సాయంత్రం టైంలో ఒక్కోసారి పిల్లలకు స్నాక్స్ ఏమి ఇవ్వాలో అర్థం కాదు, మనకు కూడా ఒక్కోసారి ఏదైనా తినాలని అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం నానబెట్టకపోయినా అలాగే వేయించినప్పుడు కూడా కొంచెం వాటర్ వేస్తే అవి తడిగా అయిపోతాయి. అలా కూడా మనం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ అలా చేసేదన్నమాట. నేను ఎక్కువగా తింటూ ఉండేదాన్ని. ఇప్పుడు నేను మా పిల్లల కోసం అయితే చేస్తూ ఉన్నాను. ఇలా మొలకెత్తిన శనగలు కూడా పిల్లలకు పెట్టడం చాలా చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలాంటివి కూడా అలవాటు చేస్తూ ఉండాలి. మా పిల్లలకు ఇవే తినాలి, ఇవే తాగాలి అన్నట్టు ఏముండదు ఫ్రెండ్స్. ఏది ఉంటే అదే తింటారు, ఎలా ఉంటే అలా అడ్జస్ట్ అయిపోతూ ఉంటారనమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి నేను షాప్కు వెళ్ళడం అలా ఉండేది కాబట్టి వాళ్ళకి అదే అలవాటు అయిపోయింది, ఏది ఉంటే అదే తినడం. ఈ మధ్య నేను ఇంట్లో ఉన్నప్పుడు పిల్లల కోసం ఇలాంటివన్నీ చేసి పెడుతూ ఉన్నాను. ఎందుకంటే పిల్లల కోసం చేసే దాంట్లో కూడా చాలా చాలా హ్యాపీనెస్ అయితే ఉంటుంది. వాళ్ళ కోసం మనం ప్రేమతో ఏది చేసినా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. నేను కూడా కొంచెం టైం తీసుకొని వాళ్ళ కోసం ఇలా చేయడానికే ప్రయత్నిస్తూ ఉన్నాను. ఇలా.
శనగలు అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి నేను మార్నింగ్ ఈరోజు సోమవారం కదా, శివయ్యకు ఇలా బిల్వదళాలతో ఖచ్చితంగా నేను పూజ అయితే చేస్తాను. ఈరోజు చేయడానికి వీలు కాలేదనమాట బిల్వాష్టకం అదంతా. ఈరోజు సాయంత్రం చేద్దామని అనుకున్నాను. మా బిల్వ చెట్టు కూడా ఎంత బాగా ఎదిగిపోయిందో మీరు కూడా చూసేయండి. ఇప్పుడు సాయంత్రం అయితే పూజ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.